प्लीज द नेट ची क्षण क्षणं मी मुंबई समाचार Hey, This son of a. మానవతా సభ్యులందరూ ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని బృహత్తరమైన కార్యక్రమాన్ని మా పాఠశాల విద్యార్థుల ద్వారా జరిపించడం మరి దేశానికి ఎంతో గర్వకారమైన ఈరోజును మేము మా ఉపాధ్యాయులందరము మా విద్యార్థులందరి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని విభిజన్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము వందే మాతరం వందే మాత్రం ఈరోజు యావత్ ప్రయాణికు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఎందరో మీరు త్యాగబలంగా ఈరోజు మనం ఈ స్వాతంత్ర ఫలాన్ని అనుభవిస్తున్నాము ముఖ్యంగా చెప్పాలంటే దేశం అంటే మట్టి కాదు దేశం అంటే దేశమంటే మనుషులన్న జ్ఞానంతోనే మన ప్రపంచమంతా నడుస్తున్నది కాబట్టి ఈరోజు ఈ సంబరాన్ని జరుపుకున్నామంటే ఎందరో మీరు త్యాగబలంగానే ఈ చేసుకుంటున్నాము ఇంకో విషయం చెప్పాలంటే ఈరోజు బంగ్లాదేశ్లో జరిగినటువంటి దారులు చాలా బాధాకరణము అదొక్కటి కూడా ప్రపంచంలో అందరూ కూడా బాధపడుతున్న విషయము స్వాతంత్ర జరు సంబరాలు జరుపుకునే వేళ అవకాశం కూడా బాధపడుతున్నారు ఇటువంటి అవాంఛీయ సంఘటనలు జరగకుండా జరగాల జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రధానోపాధ్యాయులు ఇస్తున్న ప్రధానోపాధ్యాయులు సారు గౌరవ సారు గారికి అలాగే వారి ఇందేశీ బృందానికి అందరికీ కూడా మా ఆదరణ సంస్థ తరఫున అలాగే ప్రాణాల స్వచ్ఛంద సంస్థ తరఫున అలాగే ఇంకా వివిధ సంస్థల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం Jay Hint!